ఎన్నిసార్లు తిన్నా తినాలనిపించే గుత్తి వంకాయ కర్రీని ఇలా సింపుల్గా చేయండి, చాలా బాగుంటుంది. పాన్లోకి అరకప్పు పల్లీలు వేసి వాటిని కొంచెం రోస్ట్ చేసుకోండి. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లోనే 2 స్పూన్ల ధనియాలు, 4 లవంగాలు, 4 ఇలాచి వేసి అవి కూడా కొంచెం రోస్ట్ అయిన తర్వాత పావు కప్పు నువ్వులు వేసుకొని చిటపట్లాడిన తర్వాత మిక్సీ జార్లోకి వేయండి. దాంట్లోనే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. పావు స్పూన్ పసుపుని, రుచికి తగినంత ఉప్పుని, కారంని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టి వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని లోపలికంతా మసాలా పెట్టేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మనం లోపల మసాలా అంతా పెట్టిన వంకాయల్ని కూడా పెట్టేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోండి. వంకాయలు ఇలా మగ్గిన తర్వాత మిగిలిన మసాలా కూడా వేసేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ వేయండి. కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను వేసే క్లిప్ అయితే మిస్ అయింది. కరివేపాకుని, పచ్చిమిర్చిని వేసి మూత పెట్టేసి మగ్గించుకున్నామంటే చాలా సింపుల్ గా మంచి రుచిగా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్ గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. నెక్స్ట్ ఏం వీడియో కావాలో కామెంట్ చేయండి.